తెలుగుగంగ ప్రాజెక్టులో అంతర్భాగమైన SR1, SR2 నుండి Mydukur మున్సిపాలిటీ పరిధిలోని ఎర్ర చెరువుకు చేరిన కృష్ణా జలాలకు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ నేడు జలహారతి ఇచ్చారు. శాశ్వత జీవో ఉన్నప్పటికీ ఎర్ర చెరువుకు నీటిని నింపడంలో గత ప్రభుత్వ పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో మున్సిపాలిటీ ప్రజలు నీటి కోసం ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. అలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా సంవత్సరానికి 2 పర్యాయాలు ఎర్ర చెరువుకు నీటిని నింపుతామని, నీటి ఎద్దడి లేకుండా చర్యలు చేపడతామని భరోసా ఇచ్చారు.
ఈ మధ్యకాలంలో సుమారు లాస్ట్ 1 ఇయర్లో వర్షాలు లేక ప్లస్ నీళ్లు లేక Mydukur ప్రజలు ఎంత కష్టపడినారో మీకు అందరికీ తెలిసిన విషయం. అంటే తాగేదానికి కూడా నీళ్ళు లేవు, ఎంతో ఇబ్బంది పడినారు. అదే గిర మేమందరం ఆ రోజు జనవరిలో నీళ్లు నింపాలని చెప్పి ఆ రోజు మేమందరం ప్రతిపాదన చేస్తే అప్పుడున్నటువంటి ప్రభుత్వము దాన్ని లెక్క చేయకుండా నిర్లక్ష్యం చేసిన దానివల్ల ఎండల కాలంలో నీళ్లు లేక చాలా ఇబ్బంది పడినారు ప్రజలు. ట్యాంకర్లతో నీళ్ళు తోలిండ్రు. ట్యాంకర్తో నీళ్ళు తోలితే ఎక్కడ సరిపోతాయి? ఎంతోమంది వాళ్ళ సొంత డబ్బులతో కౌన్సిలర్స్ కానీ అందరు లీడర్స్ కానీ సొంత డబ్బుతో నీళ్ళు తోలినా కూడా సాలే నీళ్ళు. మేము అవన్నీ గమనించి లాస్ట్ 2014 2019లో నీళ్ళు ఇంపార్టెంట్ అని చెప్పేసి ఆ రోజు 0 నుంచి 18 కిలోమీటర్లు తెలుగుగంగ కెనాల్ లైనింగ్ కోసం 300 కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజు రిపేర్ చేయించినాం. అది కాకుండా ముఖ్యంగా ఒక జీవో తీసుకొచ్చాం, 6 చెరువులకు నీళ్లు నింపాలి, ఆ జీవో వస్తే కానీ ఎప్పుడైనా మనం నింపుకునే మనకు హక్కు ఉంటుంది అని చెప్పి ఆ రోజు మన ముఖ్యమంత్రి దగ్గర పోయి పట్టుపట్టి సాధించుకొచ్చిన దానివల్ల ఈరోజు ఎర్ర చెరువు, అదే రకంగా లింగల్దిన్నె కానీ మన శెట్టివారిపల్లె, ఎల్లంపల్లె, అదే రకంగా చింతకుంట చెరువులన్నీ నింపేదానికి ఒక మనకు అవకాశం ఉంది. యాక్చువల్గా బ్రహ్మసాగర్ నిండిన తర్వాత ఇక్కడ నింపాలా, అది మన ఉండేది. అయినా కూడా నాకు ప్రజలు ఇంపార్టెంటు, ప్రజలు సంతోషంగా ఉండాలా అని కోసం నీటి సమస్య చాలా ఉంది, డ్రింకింగ్ సమస్య చాలా ఉంది అని చెప్పి అక్కడ నీళ్ళు పోకుండా ఫస్ట్ మన చెరువులు నింపాలని చెప్పి ఆ జీవో ఆధారం ఉంది కాబట్టి మనం నింపేదానికి అవకాశం వచ్చింది. అది ఈరోజు నింపాము, అందరూ సంతోషంగా ఉండరు, ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉండరు. రైతులు ఈ సంవత్సరం బ్రహ్మాండంగా పంటలకు మంచి నీళ్లు వచ్చినాయి. మంచి టైంలో పైన మనకు వర్షాలు పడకుండా కూడా పైన వర్షాలు పడి శ్రీశైలం డ్యామ్ వచ్చిన తర్వాత మనం కేసీ కెనాల్ కానీ మన చెరువులుగా నీళ్ళు ఎత్తిన దానివల్ల అందరూ కూడా ప్రజలందరూ రైతులందరూ సంతోషంగా పంటలు వేసుకుంటున్నారు. పంట ఇప్పుడు మా వరి నాట్లకు చాలా బిజీగా ఉండరు కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన అందరికీ శుభ సంతోషము. ఇప్పుడు ఒకసారి కాదు, మా ఆశయము ప్రతి సంవత్సరము 2 సార్లు నీళ్ళు నింపాలని ఆశయం. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి, నెక్స్ట్ ఇప్పుడు జనవరి ఫిబ్రవరిలో ఒకసారి మళ్ళీ నీళ్ళు నింపుతాం. ఆ 2 సార్లు కూడా చెరువుకు నీళ్ళు నింపితే మనం Mydukur మున్సిపాలిటీకి నీటి సమస్య లేకుండా పోతామని చెప్పి మేము నిర్ణయించడం. ఖచ్చితంగా 2 సార్లు నీళ్ళు నింపే ప్రయత్నం చేస్తాం.